శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో పెళ్ళైన ఆడవారు వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో నిష్ఠతో ఆచరిస్తారు. వరలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించి అమ్మవారికి సాంప్రదాయకరంగా పూజను చేస్తారు. పె పెద్దవారికి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. అలాగే మన బుల్లితెర నటులు మరియు టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా తమ కుటుంబాలతో, స్నేహితులతో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నారు. వరలక్ష్మి వ్రతం ఫోటోలను తమ ఫ్యాన్స్తో పంచుకున్నారు. నటి స్నేహ గారు కూడా తమ స్నేహితులతో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ వ్రతంలో స్నేహ గారు చాలా సింపుల్ లుక్లో సాంప్రదాయకరంగా కనిపిస్తున్నారు. స్నేహ గారు తన స్నేహితులతో కలిసి దిగిన ఫోటోలను ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.